అమరావతిలో కొత్తగా స్టీల్ బ్రిడ్జి నిర్మాణం జరగబోతోంది. ఎక్కడ అనేది హైవే నుంచి అమరావతికి త్వరగా వెళ్ళడానికి కనెక్టివిటీ కోసం అని చెప్పేసి ఒక అప్డేట్ వచ్చింది. దాని విషయం కూడా మనం తెలుసుకుందాం. అమరావతికి మెరుగైన కనెక్టివిటీ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుందండి. కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువపై 70 కోట్లతో స్టీల్ వంతెన నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయి. ఇది పూర్తయితే కరకట్ట మీదుగా వెళ్ళే అవసరం లేకుండా నేరుగా అమరావతికి చేరుకోవచ్చు. మరోవైపు 16వ నెంబర్ జాతీయ రహదారిని ఉండవల్లి సెంటర్ అనుసంధానించే రోడ్డు వంతెన నిర్మాణానికి టెండర్లు పిలుస్తూ ఉన్నారు. మొత్తానికైతే సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు కూడా వేగవంతమయ్యాయి. ఇందులో హైలైట్స్ ఏంటంటే ఏపీ రాజధాని అమరావతికి వెళ్లేందుకు స్టీల్ బ్రిడ్జి యాక్సెస్ బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. కృష్ణా పశ్చిమ డెల్టా కాలువపై స్టీల్ వంతెన నిర్మాణం జరగబోతా ఉంది. 3 నెలల్లోనే ఇది పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లుగా సమాచారం. ఇక అసలు విషయంలోకి వెళ్తే E3 రోడ్డును పాత నేషనల్ హైవేను కనెక్ట్ చేయబోతా ఉన్నారు. దీనికోసం కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువపై 70 కోట్ల రూపాయలతో ప్రకాశం బ్యారేజీ నుంచి ఉండవల్లి సెంటర్కు వెళ్లే మార్గం కేఎల్ రావు కాలనీ దగ్గర స్టీల్ వంతెన నిర్మాణానికి పనుల్ని ADCL Amaravati development corporation limited ప్రారంభించింది. ఈ బ్రిడ్జిని 3 నెలల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది. ఈ బ్రిడ్జి పూర్తయితే అమరావతికి వెళ్లే వాహనాలు కృష్ణా కరకట్ట మీదుగా వెళ్లాల్సిన పని ఉండదు. నేరుగా ఈ బ్రిడ్జి పై నుంచి వెళ్లే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఈ స్టీల్ బ్రిడ్జిని దాదాపు 128 మీటర్ల పొడవుతో 4 లైన్లతో నిర్మించబోతా ఉన్నారు. PWD workshop దగ్గర బ్రిడ్జికి సంబంధించిన పిల్లర్ల నిర్మాణం పనులు ప్రారంభించేశారు కూడా. ఈ బ్రిడ్జి అందుబాటులోకి వస్తే అమరావతిలోకి తొందరగా వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా వాహనాలు కరకట్టపై ట్రాఫిక్లో చిక్కుకోకుండా అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు ద్వారా చేరుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే మరో బ్రిడ్జిని కూడా నిర్మించాలని అధికారులు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. 16వ నెంబర్ జాతీయ రహదారితో ఉండవల్లి సెంటర్లోని కేఎల్ రావు కాలనీలో రెండో బ్రిడ్జితో కనెక్ట్ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంటా ఉన్నారు. కొత్తగా రెండో బ్రిడ్జి నిర్మాణం కోసం త్వరలోనే టెండర్లు పిలవబోతున్నారు. ప్రస్తుతం కేఎల్ రావు కాలనీ నుంచి నేషనల్ హైవేకు రావాలంటే చెన్నై కోల్కతా రైలు మార్గాన్ని డెల్టా కాలువను దాటాల్సి ఉంది. ఈ అడ్డంకులను అధిగమించడం కోసం, రాకపోకలను సులభతరం చేయడం కోసం రెండో వంతెనను నిర్మించబోతా ఉన్నారు. అయితే సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు కూడా వేగవంతం అయినాయని చెప్తున్నారు. అమరావతిని ప్రకాశం బ్యారేజ్తో కలిపే సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతాయి. గత నెలలో పెనుమాక ఉండవల్లి రైతులు ఈ రోడ్డు కోసం 12.40 ఎకరాల భూమిని ఇవ్వడానికి అంగీకరించారు. ఈ విషయాన్ని తెలియజేయడంతో పనుల్లో వేగం పెంచారు. ఆ రోడ్డు అందుబాటులోకి వస్తే వాహనాలు ప్రకాశం బ్యారేజీ నుంచి అమరావతికి నేరుగా డెల్టా కాలువపై నిర్మించే స్టీల్ బ్రిడ్జి మీదుగా చేరుకోవచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన మరొక 5.6 ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించాల్సి ఉంది. ఈ భూములకు సంబంధించి అధికారులు రైతులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి భూసేకరణ ప్రక్రియ పూర్తయితే ఈ రోడ్డు నిర్మాణ పనులు మరింత వేగంగా జరుగుతాయి. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ద్వారా అమరావతికి త్వరగా వెళ్ళవచ్చునని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా amaravati కనెక్టివిటీ కోసం కూటమి ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతూ ఉంది. మొత్తానికి అమరావతికి కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ ఎలాంటివి రావాలన్నా కూడా రోడ్డు సౌకర్యము, రైలు సౌకర్యము తొందరగా మెరుగుపడాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విషయంలో amaravati వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.